ప్రధానమంత్రి Narendra Modi ఇవాళ Assam లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రఖ్యాత కజిరంగా జాతీయ పార్కును సందర్శించారు. అక్కడ ఏనుగులతో కలిసి కాసేపు గడిపారు. అనంతరం ఏనుగుపై సఫారీ కూడా చేశారు. ఇద్దరు మావటి వాళ్లతో కలిసి ఏనుగుపై ఎక్కి కాసేపు పార్కులో కలియ తిరిగారు. ఆ తర్వాత ఏనుగులకు చెరుకు గడలు తినిపించారు. అక్కడే ఉన్న వనదుర్గ గార్డులతో కాసేపు ముచ్చటించారు. పార్కులో పరిస్థితుల్ని అడిగి తెలుసుకున్నారు. Assam లోని కజిరంగా నేషనల్ పార్కును ప్రధాని Narendra Modi ఇవాళ తొలిసారి సందర్శించారు. పార్కులో ఆయన ఏనుగు జీప్ సఫారీలో ప్రయాణించారు. Assam ముఖ్యమంత్రి కార్యాలయం అందించిన వివరాల ప్రకారం 1957 తర్వాత యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ను సందర్శించిన మొదటి ప్రధాని ఆయనే. మోదీ మొదట ఏనుగు సఫారీ చేశారు. ఆ తర్వాత నేషనల్ పార్క్ సెంట్రల్ కోహోరా పరిధిలో ఉన్న మిహిముఖ్ ప్రాంతంలో జీప్ సఫారీ చేశారు. కజిరంగా నేషనల్ పార్కును సందర్శించి దాని ప్రకృతి దృశ్యాల అసమానమైన అందాలను, Assam ప్రజల వెచ్చదనాన్ని అనుభవించాలని నేను మీ అందరినీ కోరుతున్నాను అని ప్రధాని మోడీ సోషల్ మీడియా పోస్టులో పేర్కొన్నారు. ఇది ప్రతి సందర్శన ఆత్మను సుసంపన్నం చేసే ప్రదేశం. Assam హృదయంతో మిమ్మల్ని లోతుగా కలుపుతుంది అని తెలిపారు. కజిరంగా జాతీయ పార్కులో లకిమాయ, ప్రద్యుమ్న, ఫుల్మాయ అనే 3 ఏనుగులకు ప్రధానమంత్రి చెరుకు తినిపించారు.